మూడు గంటలకు డ్యూటీ పోయింది సార్. గార్డ్ డ్యూటీ ఉంది. నేను డ్యూటీ పోయింది.
ఈరోజా?
డ్యూటీలో అట్లా కాల్చుకునేది సార్. ఎందుకు అనేది నాకు తెలియట్లేదు సార్. సార్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు ఇట్లా కాల్చుకునేసింది అనేసి. తర్వాత చూస్తే ఇట్లా జరిగింది సార్.
ఇంట్లో ఏమన్నా మీ మధ్య గొడవ జరగడం, మీ మధ్యలో ఏమన్నా?
అట్లాంటిది ఏం లేదు మేడం, గొడవలు గొడవలు ఏం లేదు madam.
ఉమ్.
Love marriage madam. Seven ఇయర్స్గా మేము మేమిద్దరమే లీడ్ చేస్తాము సంసారం.
ఉమ్. పిల్లలు ఎంతమంది?
ఒక పాప మేడం,
పాప. పాపకి ఎంత అండి వయసు?
Five years madam.
Okay.
మధ్యాహ్నం ఫోన్ వచ్చింది, చాలా ఘర్షణ హార్డ్గా మాట్లాడని చెప్పినట్టు తెలిసింది.
లేదా ఫోన్లో
ఫోనా?
కొంచెం కింద.
ఏ ఫోన్ సార్? చూడండి సార్, సెల్ ఫోన్ ఎవరైనా ఫోన్ వచ్చినా.
ఆమెకు ఫోన్ వచ్చింది, చాలా ర్యాష్గా మాట్లాడింది, చాలాసేపు మాట్లాడిందని చెప్పి వేరే వాళ్ళు చెప్పారు. దాంట్లో.
ఆమెకి ఏ ఫోన్ రాలేదు సార్, అది అబద్ధం మాట.
ఫోన్ మీ దగ్గర ఉందా?
లేదు, సిఎస్ఆర్ దగ్గర ఉంది.
కెమెరా ఆన్ చేసి.
అది కదా, కాలేజ్ టైం ఉంటాయి కదా మీ దగ్గర.
చూసినాం కదా, చూస్తానే నాకు చూపించి నేను లాక్ చేసింది ఫోన్. నా డైల్ నెంబరే ఉంది తప్ప ఇంకోటి నాది మా అమ్మది ఉంది, మళ్ళీ ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఉంది సార్ నెంబర్ ఉంది. డైల్లో నాదే ఉంది, నాతో మాట్లాడింది అంతే. ఇప్పుడు ఒక ఫోర్ కూడా కాలేదు సార్. ఫోర్ చేసింది, ఏమి అంటే ఏం లేదులే అని పెట్టేసింది సార్. నేను బిర్యానీ చేస్తా సార్.
ఆమె పేరు ఏం పేరు? ఆమె పేరు, మేడం పేరు?
కబిలి వేదవతి సార్.
అప్పుడేనండి జరిగింది.
ఆమె ఫోన్ చేస్తే మీరు మీరు చేశారా?
ఫస్ట్ ఆమె చేసింది సార్ నాకు. డ్యూటీ పోయిన తర్వాత నాకు కాల్ చేసింది.
ఏం మాట్లాడింది?
ఏమి అన్నా సార్, నేను బండిలో పోతా పోతా బిర్యానీ కావాలని చెప్పేసి, అందుకే చికెన్ పోతాను మసాలా చికెన్ తీసుకొని బిర్యానీ మసాలా తీసుకున్నామని ఆడ ఆ బండి ఆపిన. కొంచెం ఏమి అన్న, ఏం లేదులే అని అంతే సార్. ఫోన్ పెట్టేసింది. నేను చికెన్ తీసుకొని ఏమో చేసింది కదా, మళ్ళీ రిటర్న్ చేసిన సార్ నేను, కాల్ లిఫ్ట్ చేయలేదు. సర్లే అనేసి ఆ గార్డు దాన్ని బండిలో వేసుకో బండిలో పోయినాను సార్. ఆ ఎస్పాస్ దగ్గర పోతున్నాను ఇందిరమ్మ కాలనీకి. ఆ ఎస్పాస్ పోతా అంటే ఆ రూమ్ ఉంది సార్, చిన్న రూమ్ కనపడుతుంది మాకు. ఆమె రూమ్ లో చూస్తే ఇట్లా బండిలో పోతే చూసాం కానీ మనిషి కనపడలా. సరే కింద కూర్చోంటుంది అనుకున్నాను, చదువుకోవాలని చెప్పేసి బుక్ కూడా ఎత్తుకోము మేము సార్. గ్రూప్ పేరు కావాలని IT Vijayawada book ఎత్తుకుని చదువుకుంటాను నేను. కూర్చొని చదువుకుంటాను అనుకున్నా సార్ నేను. నేను పోయి అంతా వంట చేసుకుంటా అంటే రైటర్ అమ్మాయి అనిత అనే అమ్మాయి ఫోన్ చేసి, అన్న ఏమన్నా అక్క కాల్చుకుందంట. ఏం కాల్చుకుందాం అంటే కాలుకో చెయ్యి కాల్చుకుంటుందేమో అట్లా అనుకున్నా సార్ నేను.
ఇంతకుముందు ఎక్కడ పని చేస్తున్నారు?
మీరు నాలుగు గంటలకు చేశారా?
మేడం ఇంతకుముందు చిత్తూరు మేడం.
చిత్తూరు.
మీరు నాలుగు గంటలకు ఫోన్ చేసినారా ఆమెకు?
ఆమె చేసింది సార్ నాకు, నేను రిటర్న్ చేసినాను మళ్ళీ.
మీ మమ్మీ మేడం, మీ మమ్మీ ఎప్పుడు చేసింది?
మా మమ్మీ తల్లారు ఎప్పుడో చేసింది సార్.
మీకు ఇంట్లో గొడవలు బయట అనుకుంటున్నాను, వాస్తవం కాదు.
లేదు సార్, మీరు కావాలి విచారించుకోవచ్చు సార్. మేము
గతంలో మీకు పెళ్ళి అయిందంటాను, మొదటి పెళ్ళి. ఈమె రెండో భార్య, మొదటి భార్య.
అది లేదు సార్, అబద్ధం సార్. అది పెళ్ళి అనేది అబద్ధం, పెళ్ళి అనేది ఏం లేదు. కానీ వీళ్ళు అట్లా రూమర్ క్రియేట్ చేస్తున్నారు, పెళ్లి పెళ్లి పెళ్లి.
అక్కడ పిల్లలు ఉన్నారు ఇద్దరు, వాళ్ళు మొదటి భార్య బిడ్డలు.
పిల్లలు ఎవరు?
ఈ పాప అనేది మీ రెండో భార్య బిడ్డ అంటే అది నిజమేనా ఆరోపణ?
మేడం అది వచ్చి ఎట్లా అంటే మేడం, అది పెళ్లి అంటే పెళ్లి కాదు మేడం. మాకు ఎప్పుడో ఇంటర్మీడియట్ లో ఉండింది మేడం పరిచయం వేరే అమ్మాయితో.
ఉమ్.
ఆ పిల్లలు అయిన తర్వాత ఆమె వెళ్ళి ట్వెల్వ్ ఇయర్స్ దాకా అయిపోయింది, వదిలే ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే.
ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను రీసెంట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయిని చేసుకున్నాను మేడం.
అంటే ఆమెతో పెళ్లి కాకుండా ఇద్దరు పిల్లలు మీకు అన్నారా?
ఇప్పుడు చిన్న వయసులో సార్, చిన్న వయసులో జరిగింది అట్లా, పదకొండు పద్దెనిమిది సంవత్సరాల వయసు అప్పుడు.
ఆమెతో ఇప్పుడు మీ కమ్యూనికేషన్ ఏమైనా ఉందా?
అంతే సార్, అట్లాంటిది ఏం లేదు సార్. లేదు సార్, లేదు సార్, ప్రైవేట్ ఎంప్లాయ్ సార్. సార్ నేను మ్యాథ్స్ ఫ్యాకల్టీగా పోతాను సార్, ఇన్స్టిట్యూట్లో, కుమార్ ఇన్స్టిట్యూట్. అక్కడ ఉంటే అక్కడ పోతాను సార్. ఫుడ్ స్కూటీ బీగాలు కనపడలేదు ఆ రోజు, స్కూటీ కనపడలే. కనపడకుంటే నా బీగాలు నువ్వు ఎత్తి పెట్టేసినావు, ఆడ నువ్వు ఎత్తి పెట్టినావు అట్లా నేను ఎందుకు ఎత్తుకుంటామే, నేను నీకేం పడల్లా అని. సరే సర్లే అని, సరే నీ బండి ఏం చెప్పింది, మా పిల్లోడు ఉన్నాడు సార్, వాళ్ళు చంపించినారు నా బండి ఆడ.